तो बस तो बस ना मामा तो बस ना कंप्यूटर प्रोग्रामिंग करना है पर में ना तो ऐसे कर डालेंगे ना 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 వైఎస్ఆర్ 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 తీసుకుంటే జై జగన్ అతీ ఇప్పుడు బైరా పెద్దయిన సమాజ దగ్గర తొలి అడుగుపడింది ప్రతి ఒక్కరు మాకు సోషల్ మీడియా తరఫున కానీ ప్రతి ఒక్క అభిమానులు గాని మాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరు అందుబాటులో ఉన్నారు